ఉన్నాడు, పదహారు మాసాలు జైల్లో ఉన్నాడు. ఒక ఆర్థిక నేరస్తుడు, ఒక బ్రోకరు, నైతిక విలువ లేని వ్యక్తి, సొంత జిల్లాల్లో మనుగడ లేని వ్యక్తి గతంలో విమర్శ చేస్తే నీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే పట్టుకునిరా, నువ్వు ప్రూఫ్ చేయి ప్రెస్ ముందు, నేను ఉరేసుకుంటానని చెప్పాను. ఉరి వేసుకుని ఇప్పుడు రాజకీయాలు విర విరమిస్తానో సవాలు కాదు, బహిరంగ ఉరేసుకుంటానని చెప్పాను. నేను ఎప్పటికీ సిద్ధంగా ఉన్నాను. నిన్న మళ్ళీ ఇదే విజయసాయి రెడ్డి ఈ బ్రోకర్, నువ్వు ఆడవాళ్ళని తీసుకుని వెళ్ళి ఢిల్లీలో వ్యభిచారాలు తీసుకుని వెళ్ళి పనులు చేయించుకున్న రాయి విజయసాయి రెడ్డి రాజశేఖర టైంలో అన్ని అదో దొంగ పనులు, బ్రోకర్ల పనులు చేసిన నేరస్తుడివి, బ్రోకర్వే. దురదృష్ట కొద్దీ ఆ రాజ్యసభ కలుషితమైంది. కర్మ కొద్దీ జగన్మోహన్ రెడ్డి ఒక బ్రోకర్ కావాలి కనుక నిన్ను రాజ్యసభ చేశాడు. ఒక బ్రోకరు కనుక నిన్ను ఇక్కడ విశాఖపట్నానికి ఇన్ఛార్జిగా పెట్టాడు. నేను మరొక్కసారి సవాలు చెప్తున్నాను, నీకేమైనా ఆధారాలు ఉంటే ఎక్కడ భూమి సర్వే నెంబర్ ఎక్కడ, నా పేరుని కానీ నా కొడుకు పేరుని కానీ నా బంధువుల పేరుని కానీ ఎవరైనా సరే, నా పార్టీ వాళ్ళు కానీ పలానా దగ్గర ఆక్రమించారని, పలానా సర్వే నెంబర్లో భూమిలో ఉన్నావని, పలానా దొంగ డాక్యుమెంట్ అమ్మావని, లేదా ఏమైనా అడ్వాన్స్ ఇచ్చావని ఏ ఒక్కటో ప్రూవ్ చేసినా మళ్ళీ నేను సిద్ధంగా ఉన్నాను. మీ వైసీపీ ఆఫీసులో బంటోజుగా పనిచేస్తాను. లేదా నువ్వేం చేస్తావు? ఒరే బ్రోకర్, నీకు ఒక చరిత్ర లేదు, నీకు నైతిక విలువ లేవు, నువ్వు ఒక పనికి మాలిన తిట్టకూడదు, ఆ బూతు మాట రోడ్డు రాకూడదు, విలువ లేని నువ్వు ఒక స్కౌండర్ని, జైల్లో ఉండి చెప్పకూడదని బెయిల్లో ఉన్నావు. ఎప్పుడు జైలు పోతావు నీ తెలుసు, నీ బతికేటో తెలదు. నీ నెల్లూరులో నువ్వు ఎవరో తెలియదు, హైదరాబాద్లో నిన్ను ఒక వేసిన చెప్పే బ్రోకర్గా చూస్తావు. నువ్వు వచ్చి నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశాను, ఒక్కసారి మండల ప్రెసిడెంట్ చేశాను, అతి ప్రతిష్టగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా హైదరాబాద్లో స్పెషల్ ఆఫీసర్ రెజ్యూమ్లో మూడేళ్ళు పనిచేశాను. అక్కడ మా మేయర్ లేరు, మా కార్పొరేటర్ లేరు, నేనే రాజుని అక్కడ.